కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలం ఊటూరు గ్రామపంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా వెలిశెట్టి కళ్యాణి ప్రజలను గెలిపించాలని కోరారు. కిషోర్ మాట్లాడుతూ గ్రామంలో సీసీ రోడ్లు, డ్రైనేజీ సమస్యలు పరిష్కరించడంతో పాటు వీధి దీపాలు, కరెంటు స్తంభాలు లేని ప్రాంతాల్లో వాటిని ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. డ్రైనేజీ మురుగునీటితో ఇబ్బందులు పడుతున్న ప్రజలకు ఉపశమనం కలిగించేలా దాన్ని పూర్తిగా బాగు చేస్తామని తెలిపారు. వృద్ధులు, వికలాంగులకు పింఛన్లు, అర్హులైన వారికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయించేందుకు కృషి చేస్తామని, యువత కోసం క్లబ్ మరియు జిమ్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. కత్తెర గుర్తుకు ఓటు వేసి కళ్యాణిని గెలిపించగలరని దంపతులు విజ్ఞప్తి చేశారు.
నమస్కారం అండి. కరీంనగర్ డిస్టిక్ నుండి మానకొండూరు మండలం నుండి ఊటూరు గ్రామం నుండి నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. మా గుర్తు కత్తెర గుర్తుకేసి ఓటేసి గెలిపించగలరని మా మనవి.
కరీంనగర్ డిస్టిక్ మానకొండూర్ మండల్ ఊటూరు గ్రామం నుండి కాంగ్రెస్ అభ్యర్థిగా నా యొక్క భార్య అయిన కళ్యాణ్ కిషోర్ గారు పోటీ చేయడం జరుగుతున్నది. మాకు కత్తెర గుర్తు వచ్చినందున గ్రామ ప్రజలందరూ కత్తెర గుర్తుకు ఓటు వేసి మమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని మా యొక్క మనవి. ఊటూరు గ్రామ ప్రజలు మమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించగల మనవి. గెలిచిన తర్వాత మేము అన్ని రకాలుగా మీకు అండదండలుగా ఉంటామని, మరియు సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, టెంపుళ్లకు అభివృద్ధి కానీ, మరియు యూత్కి వాళ్ళకు సంబంధించిన క్లబ్బులకు కానీ, లేదంటే జిమ్ములకు కానీ అన్ని రకాలుగా మేము సేవలు చేసుకుంటూ అండదండగా ఉంటామని, మరియు స్ట్రీట్ లైట్లు, అదేవిధంగా స్ట్రీట్ లైట్లు కొన్ని వాడలకు పోల్లు లేక కూడా ఇబ్బంది పడుతున్నారు. ఆ పోల్లు వేయడానికి కానీ, లైట్లు యథావిధిగా ఎప్పటికీ 24 అవర్స్ అంటే మామూలుగా మన వీధి లైట్లు ఎప్పటికీ వెలగడానికి మేము కృషి చేస్తామని, కొన్ని ప్రాంతాలలో ఇది డ్రైనేజీలు ప్రాబ్లం ఉండి మురుగు వాసన, దోమలతోటి కొందరికి జబ్బులు వచ్చేసి ఇబ్బంది పడుతున్నారు. అట్లాంటి ఇబ్బంది లేకుండా 5 సంవత్సరాలు మేము కృషి చేస్తామని ప్రజలకు మనవి చేస్తున్నాము. మరియు మనం ఇప్పటి వరకు కొందరు 60-65 సంవత్సరాలు దాటిన వృద్ధులకు కూడా పింఛన్ రాకుండా కొందరు ఉన్నారు. కొందరు వికలాంగులు అంటే 100% వికలాంగులు అయ్యుండి కూడా వాళ్ళు కూడా పింఛన్కి ఎలిజిబుల్ కాకుండా ఉన్నారు. వాళ్ళ కొరకు మేము ఎంత కృషి అయినా చేసి వాళ్ళకు పింఛన్ ఇప్పిస్తాం. మరియు కొంత 30-35 ఇండ్లు ఇప్పటికే ఊటూరు గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. ఇంకా మనకు ఏంటంటే ఎలిజిబుల్ అయిన వాళ్ళు గుడిసెలు ఉన్న వాళ్ళు ఇంకా 60-70 ఇండ్ల వరకు ఉన్నారు. మన సెకండ్ విడతలో వాళ్ళకు కూడా ఇండ్లు పెట్టించి వాళ్ళకు కూడా ఒక రకమైన త్యాగం చేస్తామని, కృషి చేస్తామని ఊటూరు ప్రజలకు విన్నవించుకుంటున్నాను. మాది కత్తెర గుర్తు. మీరు కత్తెర గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని మా యొక్క మనవి. మమ్మల్ని గెలిపించిన తర్వాత 5 సంవత్సరాలు మీ సేవలోనే ఉంటామని మనస్సాక్షిగా కోరుకుంటున్నాం.